హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉండే విధంగా బాదుషాలు తయారు చేసేద్దాం. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో లాగే ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చూడండి, ఒక బాదుషాని ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత జ్యూసీగా ఉందో. బాదుషాలు తయారు చేసే ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. 2 కప్పుల మైదా పిండిని కొలుచుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కొద్దిగా ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అలాగే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మైదా పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత పిండి వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్ద చేస్తే ముద్దగా రావాలి, అలాగే విరిస్తే విరిగిపోవాలి. ఈ విధంగా ఉంటే పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ టైంలో ముప్పావు కప్పు నీళ్ళని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్ బ్యాటర్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న పిండిని మూతతో క్లోజ్ చేసుకుని 20 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ప్యాన్లో 1.5 కప్పు చక్కెరను వేసుకొని 1 కప్పు నీళ్ళను వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెరను కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ని వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత చివరగా దించే టైంలో 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుని దించి పక్కన ఉంచుకోవాలి. 20 నిమిషాల తర్వాత పిండిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసి మళ్ళీ పైన పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల బాదుషాలు చాలా ఫ్లఫీగా వస్తాయండి. బాగా బీట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషాలను తయారు చేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం పిండితో బాదుషాలను చేయాలి.
తయారు చేసుకున్న బాదుషాలను పక్కనుంచుకొని నూనెను వేడి చేసుకోవాలి. నూనెను వీడియోలో చూపిస్తున్న విధంగా వేలు పెట్టగలిగే విధంగా నూనెను వేడి చేసుకోవాలి. నూనెను వేడి చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం తయారు చేసుకున్న బాదుషాలను కడాయికి సరిపడా పెట్టాలి. బాదుషాలు పొంగి పైకి తేలేంత వరకు వదిలేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బాదుషాలు పొంగి పైకి తేలిన తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో గరిటెతో బాదుషాలను రొటేట్ చేస్తూ రెండు వైపులా క్రిస్పీగా బాదుషాలు క్రిస్పీగా అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. బాదుషాలు వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అన్నింటినీ నూనెలోంచి సపరేట్ చేసుకుని గోరువెచ్చగా ఉన్న మనం ముందుగా కరిగించుకున్న చక్కెర బ్యాటర్లోకి వేసుకోవాలి. చక్కెర బ్యాటర్లోకి వేసుకున్న తర్వాత షుగర్ సిరప్ని బాదుషాల పైన వేసి 10-20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి.
చూడండి, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా స్మూత్గా మన బాదుషాలు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ బాదుషా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. బాదుషాలంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో లింక్ని షేర్ చేసేయండి. Thank you for watching.